అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
అధికారులు ఉన్నట్టా లేనట్టా, ప్రజా సమస్యలను పట్టించుకోని అధికారులు. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం లక్ష్మీనారాయణపురంలో అధ్వానంగా డ్రైనేజీ వ్యవస్థ, గ్రామస్తులు తీవ్ర అవస్థలు. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం లక్ష్మీనారాయణపురం గ్రామ ప్రజలు డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల గత కొన్ని రోజులుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మురుగునీరు రోడ్లపైకి చేరి అపరిశుభ్ర వాతావరణం, దుర్గంధం, దోమల బెడదతో గ్రామస్తులు అనారోగ్యాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలోని ప్రధాన రహదారులతో పాటు వీధుల్లో కూడా డ్రైనేజీ కాలువలు నిండిపోయి మరుగునీరు నిలబడి ఉంది. కొన్ని చోట్ల డ్రైనేజీ కాలువలు పూడికతీత తీయకపోవడంతో పూర్తిగా మూసుకుపోయాయి. దీంతో ఇళ్ల నుంచి వెలువడే మురుగునీరు రోడ్ల మీదకి వచ్చి చేరుతుంది. వర్షాలు పడినప్పుడు పరిస్థితి మరింత దారుణంగా మారుతుంది. మురుగునీరు ఇళ్లల్లోకి కూడా చేరి ప్రజలు నిత్యం భయంతో గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. చిన్నపిల్లలు ఈ మురుగునీటిలో ఆడుకోవడం వల్ల రోగాల బారిన పడుతున్నారు. వృద్ధులు, మహిళలు రోడ్లపై నడవాలంటేనే జంకుతున్నారు. అపరిశుభ్ర వాతావరణం, మురుగునీరు నిలిచిపోవడం వల్ల గ్రామంలో తీవ్రమైన దుర్గంధం వెలువడుతుంది. ఈ దుర్వాసనతో ప్రజలు శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. దోమల బెడద, నిలిచిపోయిన మురుగునీరు దోమలకు ఆవాసంగా మారింది. దీంతో గ్రామంలో దోమల బెడద విపరీతంగా పెరిగింది. మలేరియా, డెంగ్యూ వంటి విషజ్వరాలు ప్రబల్లే ప్రమాదం ఉందని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. రవాణా ఇబ్బందులు, రోడ్లపై మురుగునీరు నిలిచిపోవడం వల్ల వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, పనులకు వెళ్లే కూలీలు మురుగునీటిని దాటుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎన్నిసార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించినా మా సమస్య పట్టించుకోవడం లేదు. మా కష్టాలు ఎవరికీ కనిపించడం లేదా? రోజు ఈ మురుగునీటిలోనే జీవించాల్సి వస్తుంది. మా పిల్లలకు ఏమైనా అవుతుందేమోనని భయంగా ఉంది అని లక్ష్మీనారాయణపురం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా ఆరోగ్యం ఎంతో ముఖ్యమని అధికారులు గుర్తించి డ్రైనేజీ సమస్యను వెంటనే పరిష్కరించాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం. గ్రామస్తుల ఆరోపణల ప్రకారం డ్రైనేజీ వ్యవస్థ నిర్వహణ విషయంలో స్థానిక పంచాయతీ అధికారులు, సంబంధిత శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. డ్రైనేజీ కాలువలను సక్రమంగా శుభ్రం చేయకపోవడం, పూడిక తీయకపోవడం వంటి కారణాల వల్ల ఈ సమస్య మరింత తీవ్రమవుతుందని తెలుస్తుంది. డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణంలో కూడా నాణ్యత లోపాలు ఉన్నాయని కొన్ని వర్గాలు ఆరోపిస్తున్నాయి. ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి. లక్ష్మీనారాయణపురం గ్రామ ప్రజల దీనస్థితిని ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు గుర్తించి ఈ డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని వారు కోరుతున్నారు. యుద్ధ ప్రాతిపదికన డ్రైనేజీ కాలువలను శుభ్రం చేయించి కొత్త డ్రైనేజీ వ్యవస్థను నిర్మించడం లేదా ఉన్న వాటిని పునరుద్ధరించడం ద్వారా ఈ సమస్యకు ముగింపు పలకవచ్చని గ్రామస్తులు అభిప్రాయపడుతున్నారు.
ప్రజా ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా తక్షణమే చర్యలు తీసుకోవలసిన బాధ్యత, ఆవశ్యకత ఉందని స్పష్టమవుతుంది.
Please subscribe our channel A P Power News.